ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో జిల్లా ప్రజా పరిషత్ సెకండరీ పాఠశాలలో బుధవారం సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి ముగ్గుల పోటీల్లో పాల్గొని విజేతలకు బహుమతులు అందించి మండల ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపిన పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి. విజేతలకు బహుమతులు అందించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ సాంస్కృతిక విలువలు, సాంప్రదాయక కళారూపాలను ప్రోత్సహించడం సమాజంలో సానుకూలతను పెంచుతుందని, ముఖ్యంగా మహిళల్లో ఉన్న సృజనాత్మకతను ప్రోత్సహించడం ద్వారా వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుందని వారి అభిప్రాయపడ్డారు. కళారూపాల సంరక్షణ, ముత్యాల ముగ్గు వంటి భారతీయ సంప్రదాయ కళను ప్రాధాన్యత గురించి భవిష్యత్ తరాలకు అవగాహన కల్పించడంతో ఇలాంటి కార్యక్రమాలు కీలకమని వారు పేర్కొన్నారు. సమాజ సేవలో భాగస్వామ్యం హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి, ఈ ప్రయత్నానికి ఇతరులకు ప్రేరణగా నిలుస్తుందని, సామాజిక సేవలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పోటీలో పాల్గొన్న వారందరికీ అభినందనలు తెలియజేస్తూ విజేతల ప్రతిభను ప్రశంసించారు. ఈ కార్యక్రమానికి స్థానికంగా మంచి స్పందన పొందింది. ఇది కేవలం సాంస్కృతిక కార్యక్రమమే కాకుండా మహిళల సామర్థ్యాలను వెలికితీసే ప్రయత్నంగా నిలుస్తోంది. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో Hanumandla Jhansi Rajender Reddy Congress party Palakurthi incharge family charitable trust ఆధ్వర్యంలో ఈ యొక్క మండల కేంద్రంలో హై స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ చాలామంది ముగ్గుల పోటీలో పాల్గొంటున్న మహిళలను వారి మాటల్లో కొన్ని విషయాలను AV NEWS ఆధ్వర్యంలో అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చిళ్ళు?
ప్రియాంక, కొత్తూరు గ్రామం.
కొత్తూరు గ్రామం. ఎలా ముగ్గుల పోటీ ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
ఎలాంటి ముగ్గు వేసిండ్రు మీరు?
మేము రైతులకు సంబంధించింది, సంక్రాంతి పండుగకు సంబంధించింది హరిదాసుది, రైతులు పొలం పంట గురించి వేసినాం.
ఓకే. పున్నమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్. రాగన్నగూడెం.
రాగన్నగూడెం. ఓకే, ఏం ముగ్గు వేస్తుండ్రు?
హ్మ్. లోటస్ అంటే పల్లెలన్నీ కూడా వికసించాలి.
పల్లెలు వికసించాలి.
వికసించాలి. అందులోనే గ్రీన్ కూడా అంటే పాడి పంటలతోటి మంచిగా వికసించాలనే ఉద్దేశంతోటి వేస్తున్నాం.
ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది అలా?
హ్యాపీ అనిపిస్తుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా గతంలో ముగ్గుల పోటీలో పాల్గొన్నారా?
ఆ! చేశాను. స్కూల్ స్కూల్ లెవెల్‌లో టూ టైమ్స్ ప్రైజ్ వచ్చింది. ఆ తర్వాత కూడా ఇంటి దగ్గర కూడా ఎప్పుడు వేస్తూనే ఉంటాము. ఒక
మీరు ముగ్గుల పోటీ చూడడానికి వచ్చారా?
కాదు, మా wife madam social welfare teacher, నేను అగ్రికల్చర్ వ్యవసాయం.
యువరాణి.
యువరాణి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మైలారం నుండి వచ్చాను.
మైలారం గ్రామం నుంచి.
ఆ!
చాలామంది మా మైలారం నుంచి వచ్చినట్టున్నారు ఈరోజు.
చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు.
ఏం ముగ్గు వేస్తుంది? ముగ్గు ఒక విశిష్టత తెలపండి.
అవునా! అంటే పొంగల్ గురించి and save the world, save the and unity in diversity, save the child and then save the water all.
అంటే దీనివల్ల మనకు సేవ్ చేయడం వల్ల మనకు ప్రకృతికైనా కూడా అందరూ కూడా బాగుండాలని అండ్ ఇప్పుడు సేఫ్ జోన్లో ఉండడం కోసం అని చే- చేస్తున్నాను.
అంటే వాటర్ ఎట్లా వా- వాడుకోవాలి, చెట్లను ఎట్లా డెవలప్ చేయాలి,
ఆ, అవును. ఎయిర్ పొల్యూషన్ పొల్యూట్ అవ్వకూడదని, ఎన్విరాన్మెంట్ సేవ్ చేసుకోవాలని, that purpose of that.
ముగ్గుల పోటీలో పాల్గొన్నారా?
లేదు, ఇది ఫస్ట్ టైం.
ఓకే అండి. మీరు ఎక్కడి నుంచి రావడం జరిగింది?
ఇక్కడే రాయపర్తి.
లోకల్.
లోకల్.
ఆహా, పేరు?
గారే రజిత.
గారే రజిత. ఏం ముగ్గేస్తున్నారు?
ఈరోజు ఆ, సంక్రాంతి అంటేనే పల్లె వెలుగుల ముగ్గు కాబట్టి పతంగిలు ఎగరేయడము, చెరుకు గడలు పెట్టడము, ఇంకా ఆ, పచ్చటి వాతావరణాన్ని సృష్టించడానికి ఇదొక ముగ్గుగా నేను చేశాను.
అంటే ఈరోజు ముగ్గుల పోటీలు చూస్తే మీకు ఎలాంటి ఆనందం?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైము అటెంప్ట్ చేస్తున్నాను. ఇక్కడ ముగ్గు వేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఆశ్రిత, బాధ ఆశ్రిత.
ఆ, ఎక్కడి నుంచి వచ్చారు?
మైలారం.
మైలారం. ఏం ముగ్గేస్తున్నారు?
మేము త్రీ డి రంగోలీ చేస్తున్నాం.
ఆహా, ఇదే ఇదే మొట్టమొదటిసారా?
ఆ, ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడు ముగ్గు ముగ్గు ముగ్గుల పోటీలు ఎప్పుడైనా పాల్గొన్నారా?
లేదు, ఎప్పుడు పాల్గొనలేదు.
ఎప్పుడు పాల్గొనలేదు.
ఆ, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? ఓకే, ఏం ముగ్గేశారు?
Three D rangoli.
Three rangoli. Okay, చాలా బాగా అనిపిస్తుందా?
ఆ, చాలా బాగా అనిపిస్తుంది.
ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది ఈరోజు?
చాలా బాగుంది. అందరి అందరు పార్టిసిపేషన్ చేస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది మాకు.
ఓకే, అంటే ఈ ప్రభుత్వంలో ఇలాంటి ముగ్గుల పోటీలు నిర్వహించడం మాకు చ- చాలా బాగుందా?
ఆ, బాగానే ఉంది.
గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ముగ్గుల పోటీలో పాల్గొన్నారా?
ఆ, గత ఉన్నది కావచ్చు, కానీ మాకు మాకు తెలియదు, ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు. ఈ రోజు మార్నింగ్ మాకు రా తెలియడంతోనే వచ్చేసాం ఇక్కడికి.
లావణ్య.
లావణ్య, ఎక్కడి నుంచి వచ్చారు?
మైలారం.
మ్, ముగ్గుల పోటీలో పాల్గొంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ముగ్గులు చూస్తే?
చాలా బాగా అనిపిస్తుంది. మేము ఫస్ట్ టైం పార్టిసిపేషన్ చేస్తాం ఇక్కడ రాయపర్తి మండలంలో. ఇంతవరకు ముగ్గుల పోటీ అనేది చూడలేదు మేము. ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తాం ఇక్కడ.
ఏం ముగ్గేస్తున్నారు ఇవాళ?
Three D.
Three D ముగ్గు three D.
three Three D rangoli.
Three D rangoli.
నా పేరు గాజు యాదలక్ష్మి.
ప్రాపర్ ఎక్కడ?
తిరుమలాయపల్లి.
తిరుమలాయపల్లి. ఏడుకో ఈరోజు ముగ్గుల పోటీలోకి వచ్చారు.
ఆ, ఈరోజు ముగ్గుల పోటీ అని తెలిసి వచ్చాము.
ఎలా అనిపిస్తుంది ముగ్గులు చూస్తే?
బాగుందండి, వేస్తున్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా ముగ్గుల పోటీలో పాల్గొన్నారా?
ఆ, లేదండి, ఈరోజు ఫస్ట్ టైం.
First time. ఏం ముగ్గు వేస్తున్నారు?
రైతుకు సంబంధించినవి ప్లస్
ఎందుకు మీరు రైతుకు సంబంధించిన ముగ్గు ఎందుకు వేయాలనుకుంటున్నారు?
రైతుల
సంక్రాంతి అంటేనే రైతుల పండగ కదా. రైతుల పండగ, అన్ని పంటలు చేతికొస్తాయి మంచిగా. వ్యవసాయ కూలీలు అందరూ ఆ, కూలీ చేసుకున్నా కానీ ఆ పైసలు చేతుల నిండి అవుతుంది. సంక్రాంతి అనేది మకర సంక్రాంతి, భోగి, కనుమ మూడు రోజులు వస్తుంది. ఈ పండగ బాగా జరుగుతుంది. ఇంతకుముందు ఈ ముగ్గుల పోటీలు పెట్టలేదు. యశస్విని వచ్చి ఇక్కడ రాయపర్తిలో పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మన ఎమ్మెల్యే యశస్వి.
రెడ్డి, ఝాన్సీ రెడ్డి గారు.
ఆ, ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు, మా ఊరు నుంచి ఈయన వెంకన్న గారు, ఆ, మమ్మల్ని ఆ, ముద్రబోయిన వెంకన్న మమ్మల్ని అందరినీ పిలిచి ప్రోత్సాహంగా రండి, మీరు రావాలి, పోటీలు జరుగుతున్నాయి, మన ఊరు తరపున వెళ్ళాలి అని ఆయన చెప్పడం కూడా మాకు చాలా ఆ, బాగుంది.
ముద్ర ముద్రబోయిన వెంకన్న.
ఇంతకుముందు ఇట్లా పోటీలు ఎవరు పెట్టలేదు, జరగలేదు. ఈ యశస్విని గారు, ఝాన్సీ రెడ్డి గారు చాలా బాగా అన్నీ చేస్తున్నారు, ఆ, ఆ, గౌరవిస్తున్నారు,
మహిళల గౌ- మహిళలను ముందుకు నడు.
ప్రోత్సహిస్తున్నారు.
ప్రోత్సహిస్తున్నారు, అందరూ ముందుకెళ్ళటానికి సహాయం చేస్తున్నారు. హెల్పింగ్ కూడా నేచర్ బాగా ఉన్నది. మా ఊరు నుంచి వెంకన్న గారు కూడా బాగా చేస్తున్నారు.